నమస్తే అండి. ఇక్కడ కనిపించేది సెంటు మల్లె మొక్క. దీనికి మైసూర్ మల్లె, కాశ్మీర్ బొకే అనే పేర్లు కూడా ఉన్నాయి. చూడడానికి నిజంగానే బొకేలా ఉన్నాయి కదా, అందుకే కాశ్మీర్ బొకే అని పిలుస్తారు. పూర్వపు రోజుల్లో ఈ మొక్కలు ఎక్కువగా ఉండేవంట. ఈ మొక్కలు స్లో స్లోగా కనుమరుగయ్యి మళ్ళీ ఇప్పుడు అందరూ వీటిని పెంచడం మొదలుపెట్టారు. వీటిని చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఒక చిన్న స్టెమ్ కటింగ్ తీసుకువచ్చి పెట్టినా సరే ఈజీగా బతికేస్తాయి. నేల తేమగా ఉన్న ప్రదేశాల్లో బాగా పెరుగుతాయి. కుండీలలో కంటే నేల మీద పెంచుకుంటే అవి పెరగడానికి స్పేస్ బాగుంటుంది. అలానే వీటి వేర్ల నుంచి పక్కనే మనకి చాలా కొత్త మొక్కలు పుట్టుకొస్తూ ఉంటాయి. ఈ బంచ్లో ఉన్న పువ్వులన్నీ ఒకేసారి పూయకుండా మూడు నాలుగు రోజులు పూస్తూ ఉంటాయి. ఈ మొక్కలు చాలా పెద్దగా అవుతాయి. మనం ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తూ ఉంటే సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి ఎక్కువగా ఫ్లవర్స్ వస్తాయి. పేరుకు తగ్గట్టుగానే ఇవి సెంట్ సువాసనతో పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి. ఈ బంచ్లో ఉన్న ఒక్కొక్క పువ్వు మల్లె పువ్వు కంటే కొంచెం సైజ్ పెద్దగా ఉంటుంది. మనం ఈ మొక్క పక్క నుంచి వెళ్తున్నా సరే మనకి వీటి సువాసన చక్కగా వస్తుంది. ఫ్లవర్స్ వాడిపోయినా సరే సువాసన మాత్రం అలానే ఉంటుంది. నెలకి ఒకసారి కిచెన్ కంపోస్ట్ లేదా యానిమల్ మెన్యూర్ లాంటివి ఇస్తూ ఉంటే ఈ మొక్కలు ఇంకొంచెం హెల్దీగా పెరుగుతూ ఉంటాయి. పెస్ట్లు ఎక్కువగా రావు, కానీ అప్పుడప్పుడు మిల్లీ బగ్స్ వస్తూ ఉంటాయి. మనం జాగ్రత్తగా వాటిని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్లవర్స్ బీస్ని బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా వీటి నుంచి వచ్చే తేనె కోసం చీమలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. మరి ఇంకెందుకు లేటు, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ మొక్క కనిపిస్తే వెంటనే ఒక చిన్న స్టెమ్ కటింగ్ తెచ్చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.